మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని గంపలపల్లిలో కిరాతార్జున నాటకంలో అలరించిన కళాకారులు భారీగా తరలివచ్చి నాటకాన్ని తిలకించిన ప్రజలు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ వీధి నాటకాలు, భాగవతాలు మన సంస్కృతి సాంప్రదాయాలను నిలువుటద్దాలు. పూర్వం రోజుల్లో ఏ పండుగొచ్చినా పబ్బం వచ్చినా నాటక ప్రదర్శనతో కళాకారులు అలరించేవారు. కానీ ప్రస్తుతం నాటక కళ అంతరించే స్థితికి వచ్చింది. యువత తరతరాల చరిత్ర మన ముందు తరాలకు తెలియజేసేలా నాటక రంగాన్ని ప్రభుత్వం ప్రోత్సహించాలి అని, హిందుత్వాన్ని కాపాడుకోవటానికి వీధి నాటకాలు ప్రత్యేక పాత్ర పోషిస్తున్నాయని అన్నారు.
అటుపోయిన సంకటమే మగును.
నీవేమి భయపడవలసిన అవసరం లేదు.
నాథ ప్రాణేశ్వర.
కొని వచ్చేదాన్ని నీ వద్దకు వచ్చి ఉంటుంది కదా.
అయినా స్వామి, తపముకు పోయేదవా స్వామి, ఎదవా నాథ.
ఏమి
తపముకు పోయెదవా నాథ,
చెప్పురా. తగునా మర్యాదే నాథ, కృపణపై రాదా నాథ.
కృపణపై రాదా నాథ.
తపముకు
భయపడవలదు.
నాథ ప్రాణేశ్వర.
ఏం ఏమి
నాథ ప్రాణేశ్వర, మీరు మేలుకు పోయినా కీడు వస్తునేమని నా మది భీతిల్లుచుండెను కదా స్వామి.
ఆడవాళ్ళు ఇంటిలో నుంచి ప్రయా ప్రయాణించుకుపోయినప్పుడు సంతోషంతో పంపవలని ఇటులో దుఃఖించుట ఎలా? ఇటుల చింత చేయుటేలని ఇంద్రుని భవదని
నాథ.
ఎప్పుడైనా అంటే ఇప్పుడు కూడా ఇప్పటికి కూడా మా తెలంగాణ రాష్ట్రంలో కళాకారులు అంటుళ్ళు జీవించుకుంటూ ఉంటుండ్రు.
నా పేరు సుబ్బక్క కానీ సుబ్బు సుబ్బు అంటారు. అయితే ఇక బతుకమ్మలు వేరిచ్చిన ఇంతెత్తు వేరిచ్చిన ఇక అందరు వస్తారు కాబట్టి అని మెల్లగా బాత్రూంలో వచ్చిన స్నానం చేసినాను.
ఇలా గంపలపల్లిలో కిరాతకార్జునం కిరా కిరాతకార్జున సన్నివేశాన్ని, నాటకాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినారు.
పొద్దున్న రోజే పగటిలో ఒకటి రెండు అవుతుంది కాబట్టి వాళ్ళు గంట పొద్దుగాల వస్తారా అని మెల్లగా స్నానం చేస్తాను.
చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈరోజు గత చరిత్రను మర్చిపోయిన రోజులలో నా గంపలపల్లి మున్సిపాలిటీ వాసులు ఈరోజు నాటకాలు తెలంగాణలో ఇంకా ఉన్నాయి, కళాకారులు ఇంకా బతుకున్నారని ఇక్కడ చూపించడం మాకు చాలా సంతోషంగా ఉంది.
నేను స్నానం చేయంగా ఊరి యొక్క నాకంటే ముందే అందరూ ఈ వాడోళ్ళు ఆ వాడోళ్ళు అందరూ తయారైన ఓ సుబ్బు రావే రావే రావే, మేము పోతాను బతుకమ్మ పెట్టుకొని పోతాను రావే రావే అనబట్టే ఊరి యొక్క నేను బాత్రూంలోకి వెళ్ళి వాళ్ళు ఎంబడేవాడు
ఇంకొకటి ఏంటంటే ఆ రో ఆ రోజులలో దేవుళ్ళు ఆడిన, దేవుళ్ళు చేసిన యొక్క మానవ రూపంలోకి వచ్చి దేవుళ్ళు చేసిన యొక్క భూమి మీద చేసినటువంటి కలియుగంలో చేసినటువంటి మంచి మంచి పనులు, కొన్ని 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 దైవ నిర్ణయాలను మానవ రూపంలో చేసిన పనులను ఇక్కడ మనకు కళాకారుల రూపంలో తెలియపరుస్తున్నారు.
వాళ్ళు ఎంబడేవాడ్డ వాళ్ళు ఎంబడేవాడ్డ అయ్యో పోతారు మరి నేను బతుకమ్మ ఆడాలి, నేనే పాట పాడేది కదా అని నేను ఎగబడ్డా. ఇక ఈ కాలువ లెక్క ఉన్నది ఒకటి ఈ కాలువ కాడ వాళ్ళందరూ ముందర బతుకమ్మ ఎత్తుకొని పోయేటోళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నావు? మెల్లగా సింగులు గిట్ల లేపి బతుకమ్మని ఇట్లా పట్టుకున్నారు, ఇట్లా ఇట్లా నడబట్టి.
వారికి ఫస్ట్ కళాకారులకు నా యొక్క పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఊరక నేను సింగు లేపుదామంటే నాకు సింగు లేదు, చీర లేదు, నా పాయ పాయ నా ఇజ్జత్ వాయ అనుకున్నా.
అంతర అంతరించిపోతున్న కళాకారులని ఇంకా మేము బతికే ఉన్నామని మనకి ఇక్కడ చూపించినటువంటి ప్రతి కళాకారులకు నేను పాదాభివందనాలు చేస్తూ, రానున్న రోజులలో ఈ యొక్క గంపలపల్లి గంపలపల్లిని ఆదర్శంగా తీసుకొని లక్షపేట మండలంలో కానీ లక్షపేట మండలం లక్షపేట మండలంలో కానీ మంచిర్యాల జిల్లా కానీ తెలంగాణ.
ఇక సింగు లేదు, ఏం లేదు, అనుకుని చెప్ప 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 ఇంటికి ఉరికిన. ఇక ఇక ఇంటికి ఉరికిన. ఊరక నా ఇజ్జత్ వాయ మానం బాయ వాళ్ళేమో పోయింది. ఇక అయ్యో నాకు బతుకమ్మ ఉంది కదా, నేను చీర కట్టుకోలేదు అని గప్పుడు సోయి పడ్డది. మరి నన్ను.